హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహంలో మరికొన్ని బెస్ట్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఫర్దర్ డీటెయిల్స్ అనేవి కలెక్షన్ చూస్తూ మాట్లాడుకుందాము. సో ఇది వచ్చేసి మనకి బ్యూటిఫుల్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుందండి. చైన్ అనమాట, సింపుల్గా ఉంటుంది. లెంత్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ లెంత్లో అయితే ఉంటుంది. చాలా బాగుందండి. డిఫరెంట్ చైన్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుంది. మనకి తాళి చైన్స్ ఉంటాయి కదా, సో టూ టూ థౌజండ్ రూపీస్వి. సో ఆ ప్యాటర్న్లో వచ్చేస్తుంది అనమాట. రియల్ గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో పీస్ అలా ఉంటుంది. అండ్ చిన్న స్టార్ ఫ్లవర్స్ వస్తాయండి. ఇక్కడ మనకి ఏడు రాళ్ళ దిద్దుకు వచ్చినట్లుగా ఇలా ఫ్లవర్స్ వచ్చేస్తాయండి. చాలా చాలా బాగుంటుంది. చైన్ అయితే చాలా బాగుంది అండ్ చాలా క్లాసిక్గా కూడా ఉంది. సో ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు, జస్ట్ డాలర్ చైన్ లాగా. అండ్ కాలేజ్ పిల్లలు కూడా వేసుకున్నా చాలా బాగుంటుంది. పిల్లలకి, చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు అండి. అండ్ ఇక్కడ హుక్ కూడా చూసుకోండి, ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. సో మీరు యూజ్ చేసుకున్న దాన్ని బట్టి మనకి లైఫ్ అనేది, ఈ చైన్ లైఫ్ అనేది ఆధారపడి ఉంటుంది. హాట్ వాటర్ అది తగలకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే మనకి పాలిష్ అనేది డల్ అవ్వదండి. సో ఓకేనా, మనకి వీడియోలో కంటే కూడా రియల్గా చూస్తే ఇంకా చాలా బాగుంది. రియల్గా అసలు మనకి రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసి nine fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, eight one four three two six eight nine two one. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. cash on delivery option అయితే లేదు, బట్ ఆన్లైన్ పేమెంట్ ద్వారా మీరు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. Offline కూడా ఉందండి. సో Offline కాబట్టి మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. Just nine fifty rupees free shipping. ఇక్కడ సైడ్స్ కూడా మనకి డైమండ్ లుకింగ్ ఫ్లవర్స్ వచ్చేస్తాయి అనమాట. అండ్ ఇక్కడ కూడా టూ ఫ్లవర్స్ వస్తాయి. చైన్స్ అయితే చాలా బాగున్నాయండి. బట్ ఈ డిజైన్స్లో మనకి చాలా లిమిటెడ్ స్టాకే వచ్చింది. కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. Only nine fifty rupees free shipping. Next వచ్చేసి ప్యూర్ పంచలోహంలో మనకి బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. ప్యూర్ పంచలోహం విత్ ఫార్మింగ్ పాలిష్ వస్తుంది మనకి. చాలా చాలా బాగుంటుంది. ఇది ఏంటంటే మనకి ఎల్లో గోల్డ్ టైప్ వస్తుంది అనమాట. మనం గోల్డ్లో కంప్లీట్గా gold look, gold design prefer చేస్తూ ఉంటాము. సో ఆ టైప్లో ఉంటుందండి. సెట్ వచ్చేసి చాలా బాగుంటుంది. రూబీ అండ్ వైట్ స్టోన్ కాంబినేషన్లో అయితే వస్తుంది. కింద అంతా కూడా మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ షుగర్ గోల్డ్ బీడ్స్ ఇచ్చారు. అండ్ స్టోన్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా రియల్ కెంపులు అండి. రియల్ కెంపులు అలాగే వైట్ స్టోన్స్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ మినీ హారం టైప్ ఉంటుందండి. ఇది నెక్ సెట్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండ్ మినీ హారం టైప్ లాగా యూజ్ చేసుకోవచ్చు. లుక్ అయితే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. అండ్ లైఫ్ టైం గ్యారంటీ. మీకు కలర్ అసలు చేంజ్ అవ్వదు. అలాగే స్వెట్కి వాటికి కూడా మీకు ప్రాబ్లం ఉండదు. అండ్ అలాగే ఇచ్చింగ్ అట్లాంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ అండి. ఇవైతే మనకు ఓన్లీ సింగిల్ పీసే వచ్చిందండి. సో కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కొంచెం కాదు, అసలు వీడియో చూసిన వెంటనే మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మళ్ళీ రిపీట్ అవ్వవు, దయచేసి ముందే చెప్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి పంచలోహాల్లో చాలా రేర్గా దొరికే మోడల్స్ అండ్ that కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. చాలా ఎక్స్క్లూజివ్ పీస్ అనమాట ఇది. చాలా ఎక్స్క్లూజివ్ ఉంటుంది. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూడండి, రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా సింపుల్గా చిన్న ఇయర్ రింగ్స్ విత్ స్క్రూ బ్యాక్తో వచ్చేసాయి. టోటల్ సెట్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ నైంటీ రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only fifteen ninety free shipping.
ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. So ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Fifteen ninety free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ మీకు ఇంకొక మోడల్ చూపిస్తాను. సేమ్ మనకి పంచలోహాలోనే విత్ ఫార్మింగ్ పాలిష్తో వస్తుంది. వెయిట్ ఉంటుందండి. నెక్స్ట్ వెయిట్ మీన్స్ మనకి గోల్డ్ ఎలా క్యారీ చేస్తామో అలా ఉంటుందన్నమాట. వెయిట్ చాలా బాగుంటుంది ఈ పీస్ కూడా. అండ్ జస్ట్ ఇవి కూడా అంతే, ఒక ఫైవ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో నచ్చినట్లయితే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. రియల్ గోల్డ్ లాగా ఉంటుంది. అండ్ ఇక్కడ ఇది వచ్చేసి ఫ్లవర్ వస్తుంది. అండ్ కింద కూడా ఇలా డ్రాప్ హ్యాంగింగ్ వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. చాలా బాగుంటుందండి. అండ్ బ్యాక్ చైన్ కూడా ఉంటుంది. సో పీస్ వచ్చేసి మనకి just eleven fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. బ్యాక్ వచ్చేసి ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. Eleven fifty free shipping. ఇది కూడా అంతే, ఒక ఫైవ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. పంచలోహంలో విత్ ఫార్మింగ్ పాలిష్ వచ్చేస్తుందండి. సెట్ అయితే చాలా బాగుంటుంది. Just eleven fifty rupees free shipping. Real గోల్డ్లో చేయించుకుంటే నెక్స్ట్ సెట్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. డెఫినెట్లీ మిస్ అవ్వద్దు. Just eleven fifty rupees free షిప్పింగ్తో వచ్చేస్తుంది. Life time guarantee. Colour అస్సలు చేంజ్ అవ్వదండి. సెట్ చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ పీస్ అండి. ఇది కూడానే పంచలోహంలోనే మనకి ఫార్మింగ్ పాలిష్తో వస్తుంది. అంటే డిజైన్ కూడా చాలా డిజైన్ డిజైన్ అనేది చాలా స్పెషల్ డిజైన్ అనమాట. ఇక్కడ ఫ్లవర్ వచ్చేసి ఇక్కడ ఇలా వస్తుంది అనమాట డిజైన్ అంతా కూడా. అండ్ వెయిట్ ఉంటుందండి, చాలా థిక్ మెటీరియల్ అనమాట. సో రియల్ గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అండ్ that design చూడండి, ఇలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంది. అండ్ బ్యాక్ చైన్ వస్తుంది అనమాట మనకి. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా సేమ్ మనకి ఇక్కడ ఎలా ఇచ్చారో అలాగే వస్తుంది. సెట్ అయితే చాలా సింపుల్గా ఎలిగెంట్ లుక్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తుందండి. సో ఇయర్ రింగ్స్ అయితే చూసుకోవచ్చు. క్వాలిటీ బాగుంటుంది, రియల్ గోల్డ్ లాగా. Twelve fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only twelve fifty rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. సెట్ అయితే చాలా చాలా బాగుంది. ఇవైతే టూ సెట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి మనకి పంచలోహంలో విత్ పాలిష్తో కాసుల పేరు చేయించామండి. సో పంచలోహంలో కాబట్టి కొంచెం మనకి స్టిఫ్నెస్ ఉంటుంది, ఫ్రీ మూవింగ్ ఉండదు. కాసుల పేరు చూడండి, మనకు ఒక రేకులాగా అలా వస్తుందన్నమాట. ఫ్లెక్సిబిలిటీ లేదు. సో నేను ట్రై చేశాను, ఒక టూ పీసెస్ మాత్రమే శాంపిల్ తెప్పించాను అనమాట. పంచలోహంలో చాలా మంది అడుగుతున్నారు కాసుల పేర్లు విత్ మైక్రో పాలిష్తో. సో డిజైన్ చూడండి, మనకి కాసులు వన్ గ్రామ్ గోల్డ్కి దీనికి చాలా తేడా ఉంది. అండ్ ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగా వచ్చింది. బట్ ఏంటంటే మనకి ఫ్లెక్సిబిలిటీ లేదు, జస్ట్ అలా నెక్ కంటేలాగా అలా ఫిక్స్ ఫిక్స్ అయి ఉంటుంది అనమాట డిజైన్ అనేది. ఓకే, కా కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. విత్ బ్యాక్ చైన్ ఉంటుంది. సో లాంగ్ లేదు, ఓన్లీ షార్టే తెప్పించాను ప్రజెంట్ అయితే. ఇందులో లాంగ్ కూడా ట్రై చేస్తాను. Just thousand ninety rupees free shipping అండి. పంచలోహంలో కాసుల పేరు డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ మనం ఒరిజినల్ గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉందో అలానే ఉంది. ఎగ్జాక్ట్లీ ఎలా ఉందో లుక్ అయితే చాలా బాగుంది. Just thousand ninety rupees free shipping. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి ping చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. Thousand ninety free shipping.
అండ్ నెక్స్ట్ ఇది కూడా మనకి పంచలోహంలో మినీ హారం అండి. సేమ్ గోల్డ్ లాగా ఉంటుంది. లెంత్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ వరకు, ట్వంటీ టూ ఇంచెస్ వరకు అయితే వస్తుంది. ఇలా వస్తుందన్నమాట. అంటే ఇదంతా కూడా మనకి చైన్ బ్రేస్లెట్ టైప్లో వచ్చేస్తుంది అనమాట. బ్రేస్లెట్ చైన్ టైప్లో. అంటే ఇది వచ్చేసి మనకి కెంపులు, పచ్చలు అండ్ గోల్డ్ బాల్స్ కాంబినేషన్లో వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. ఓకేనా? అండ్ ఇదంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. సో రియల్ గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఫినిషింగ్ కూడా ఎక్సలెంట్గా వస్తుంది. ట్వంటీ టూ ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మీకు ఆల్మోస్ట్ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. షార్ట్ ఇందులో లాంగ్ లేదు, ఓన్లీ షార్ట్ అవైలబుల్ ఉంది. సో ఇది అయితే మనకి ఇంకా రియల్ గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉందో అలానే ఉంది. పీస్ అయితే చాలా బాగుంది. అండ్ ప్యూర్ ఇంపాన్ మెటీరియల్ అండి, మంచి ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. మనకి లుక్ కూడా చాలా బాగుంటుంది. జస్ట్ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. చూసుకోవచ్చు గోల్డ్ ఎలా ఉందో అలా ఉంది. పీస్ అయితే బంగారాల మెరిసిపోతుంది అనమాట. సో మిస్ చేసుకోవద్దు, జస్ట్ లెవెన్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Eleven fifty free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. మోస్ట్లీ మీకు చూడండి స్టోన్ క్వాలిటీ ఎలా ఉందో, డాలర్ అయితే చాలా బాగుంది. Just eleven fifty free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి ping చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు పంచలోహం పట్టీల్లో న్యూ మోడల్స్ తెప్పించాను. చాలా అంటే చాలా బాగున్నాయి. త్రీ మోడల్స్ వచ్చాయి. త్రీ మోడల్స్ కూడా చాలా యూనిక్గా అండ్ బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. సో బ్లాక్ బీడ్స్లో అడుగుతున్నారు కదా, సో అలా తెప్పించానండి నేను. సో ఇవన్నీ కూడా మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడతాయండి. పంచలోహం పాయలు చాలా బాగుంటాయి. ఇది ఒక డిజైన్ అనమాట. సో ఈ డిజైన్ చూడండి ఎంత క్లాస్గా ఉందో, చాలా బాగుంది. సైజ్ వచ్చేసి టెన్ సైజ్ అండి, టెన్ సైజ్. ఓకేనా? సో ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. జస్ట్ సింపుల్గా చాలా నైస్గా ఉంటుంది అనమాట. ఫైవ్ నైంటీ రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. టెన్ సైజ్ అవైలబుల్ ఉన్నాయి. ఇందులో వచ్చేసి మనకి టెన్ సైజ్ అవైలబుల్ ఉన్నాయి. అచ్చం బంగారం లాగా ఉంది చూడండి, చాలా చాలా బాగుంది అసలు. ఎంత కొత్త మోడల్ అనమాట, న్యూ మోడల్. That కూడా ఎంత బాగుందో అసలు, చాలా నైస్గా ఉంది. వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. Five ninety rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Five ninety free shipping. And ఇంకొక చిన్న ఇదొక డిజైన్ చూపిస్తాను. ఇవి కూడా భలే ఉన్నాయి అసలు. ఇది వచ్చేసి మనకి ఫోర్ నైంటీ పడుతుంది ఈ డిజైన్ వచ్చేసి. ఇది కూడా చాలా బాగుందండి. ఇదంతా కూడా సన్న భారతి చైన్ ప్యాటర్న్ వచ్చేసి ఇక్కడ గోల్డ్ బాల్ వచ్చేస్తుంది అనమాట. ఎంత న్యూ మోడల్ చూడండి. ఇవైతే మీకు అసలు ఎక్కడా దొరకవు కూడా, చాలా బాగున్నాయి. ఇవి కూడా అంతే టెన్ సైజ్ అండి, అవైలబుల్ ఉన్నాయి ten size. Okay, so four ninety rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. So ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి ఆర్డర్స్ అయితే చెక్ చేసుకొని ప్లేస్ చేసేసుకోండి. Seven working days delivery time అండి. కొరియర్ ఇష్యూ ఉంటే తప్ప మీకు ప్రొడక్ట్స్ అనేవి మ్యాక్సిమం ఇన్ టైంలో చేరిపోతాయి. ఓకేనా? ఏ ఇష్యూ ఉన్నా నాదే రెస్పాన్సిబిలిటీ. అండ్ ఈజీ రిఫండ్స్ ఉంటాయి, ఈజీ రిటర్న్స్ ఉంటాయి. రిఫండ్ అనేది ఆ సమస్య ప్రయారిటీని బట్టి మీకు రిఫండ్ అనేది ఇనిషియేట్ చేయడం జరుగుతుంది. మోస్ట్లీ మీకు item exchange or item replacement చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, అండ్ నెక్స్ట్ మీకు లెవెన్ సైజ్లో ఇంకొక మోడల్ చూపిస్తానండి. ఈ ఇది లెవెన్ సైజ్ అవైలబుల్ ఉంది.
ఇది లెవెన్ సైజ్ అవైలబుల్ ఉందండి. సో చాలా బాగున్నాయి. గోల్డ్ బీడ్స్ అండ్ మధ్యలో వచ్చేసి క్రిస్టల్ డైమండ్స్తో వస్తుంది. చాలా క్లాసీ ఉంటుంది. ఇది కూడా అంతే ఫోర్ నైంటీ రూపీస్ అనమాట. కావాలి అనుకున్న వాళ్ళ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సన్న మోడల్ అండ్ that ఇక్కడ వచ్చేసి ఇలా వచ్చేస్తాయి. చాలా బాగున్నాయి. ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్నాయి ఇటువంటి పాయలు అనేవి. Four ninety rupees free shipping అండి. ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి మర్చిపోకుండా. అండ్ ఇంకొక మోడల్ చూపిస్తాను. సన్నగా వద్దు, కొంచెం లావుగా నిండుగా కావాలి అనుకుంటే కనుక సో ఇది ప్రిఫర్ చేయండి. ఇది కూడా న్యూ మోడల్ అండ్ సైజ్ వచ్చేసి టెన్ సైజ్ అవైలబుల్ ఉన్నాయి. Okay, five ninety rupees free shipping అండి. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి ping చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. Five ninety free shipping. చాలా చాలా బాగున్నాయండి. పట్టీలు కూడా కొత్త మోడల్స్ అనమాట. రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటాయి. ఇవి లైట్ వెయిట్ ఉంటాయండి. డిజైన్ చూస్తే మనకి నిండుగా ఉంటుంది, బట్ లైట్ వెయిట్ ఉంటాయి. Just five ninety free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి ping చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. Thank you so much అండి. కలెక్షన్స్ ఎలా ఉన్నాయి కామెంట్ సెక్షన్లో తెలియజేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఆఫ్లైన్ కూడా ఉంది. మీరు ఆఫ్లైన్ ద్వారా వచ్చి పర్చేస్ చేయాలి అనుకుంటే వాట్సాప్లో ping చేయండి. Address details and location share చేస్తాను. అండ్ హోల్సేల్ కూడా ఉంటుంది మన దగ్గర. Thank you.